చిత్తూరు ఎస్పీపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం. అక్కడ ఉంది సార్ చూడండి. మన ప్రభుత్వం వచ్చాక చిత్తూరు ఎస్పీపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం. నువ్వెవరయ్యా రౌడీ షీట్ ఓపెన్ చేయటానికి? నీకేమి హక్కు ఉందా? ఒకవేళ దురదృష్టవశాత్తు ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు భంగానికి సిద్ధమై, రాష్ట్ర నాశనానికి సిద్ధమై నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు అనుకుందాం, రౌడీ షీట్ ఎస్పీ మీద ఎట్లా ఓపెన్ చేస్తావా? ఎస్పీ నీ మీద ఓపెన్ చేయొచ్చు. నువ్వు